ఆడబిడ్డాన్ని ఇంట్లో ముసలే రోకల బండలు పట్టుకున్నది కాలం పొడిలు పట్టుకున్నది వడి సేలరాళ్ళు నింపిడిగా కొట్టితేను కారాపు నీళ్లు తెచ్చి తన నల్లు తల్లి తేను నీ మిలిటరీ పారిపోయారో నైజాము సర్ కరోడా నీ మిల్ట్రీపాయరో నై పారి సర్ జాము సర్ కరోడా అని ఇండ్ల మూసోలే పోరాటం చేసింది పోరాటం చేసింది కాబట్టి ఇలా విగ్రహాలుగా పెట్టి వాళ్ళ చరిత్రలు పల్లె పల్లెకు పాకినై వాళ్ళను ఆదర్శంగా తీసుకొని వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని పెద్ద పెద్ద భూస్వాములు గడిలను కలగబెట్టిండ్రు ఆ కాలంలో విశ్వవిద్యాలయాలు చదువు చదవలే కానీ సమాజాన్ని చదివాను సమాజ హక్కుల గురించి చదివాను నా ఇంట్లో నా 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 భూమిలో పండించిన పంటను నిర్దాక్షిణ్యంగా భూస్వాములు దొరలు కొన్ని వేల ఎకరాలు నలభై వేలకు పైన ఉన్నటువంటి ఎకరాలు ఉన్నటువంటి విష్ణు రామచంద్రారెడ్డి దౌర్జన్యంగా గుంజుకపోతుంటే తిరుగుబాటు చేసి ఈ ప్రజలకు హక్కులు ఇప్పియాలని చెప్పని తిరుగుబాటు చేసి